ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నందు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, క్రైస్తవుడు అనే పదానికి అర్థం క్రీస్తుని కలిగిన వాడు లేక ధరించిన వాడు అని అర్థం వస్తూ ఉంటుంది. కాబట్టి క్రీస్తుని కలిగిన వాడు, ధరించిన వాడు అనంటే బాప్తీసం పొందినప్పుడు ఆ పదాన్ని వాడడానికి అవకాశం లేదు. ఇక్కడ ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మీరు అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయం మొదలుకుని అపోస్తుల కార్యములంతా కూడా అనేక చోట్ల అపోస్తులు గాని విశ్వాసులు గాని బాప్తీసాలు ఇచ్చిన కొన్ని సందర్భాలు ఉంటాయి. ఎక్కడా కూడా బాప్తీసం పొందిన వారు క్రైస్తవులు అనే పదాన్ని మెన్షన్ చేసినట్లుగా, ఇతడు క్రైస్తవుడు అనే పదాన్ని వాడినట్లుగా మనం ఎక్కడా చూడం. వాస్తవానికి క్రైస్తవుడు అనే పదానికి ఉన్న ఒక విలువైన అర్థం ఏంటంటే, ఇతర జనాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన ప్రవర్తన బట్టి మనల్ని పిలవాలి. అంతియొకయలో శిష్యులు అలాగే పిలువబడ్డారు. పౌలు ఎక్కడ నేను క్రైస్తవునని రొమ్ము చాచి వీరత్వాన్ని చూపించుకున్న సందర్భం మనం చూడం. బర్నబా అలా చేసినట్లుగా మనం చూడం. కానీ బర్నబా, పౌలు, అక్కడ ఉన్న సహోదరులు అంతియొకయ సంఘములో వారు సంవత్సరం ఉన్నారు. వారి సత్ప్రవర్తనను గమనించిన మిగిలిన సహోదరులు లేక బయటి వారు వారిని మొట్టమొదటగా వీరు క్రైస్తవులు అని పిలిచారట. ఇక్కడ అపోస్తుల కార్యగ్రంథము 11వ అధ్యాయం 26లో వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. క్రైస్తవులంటే ప్రవర్తన ద్వారా పెట్టబడే పేరండి. ఈరోజు బాప్తీసం పొందిన వారందరూ కూడా నిజంగా సత్ప్రవర్తన కలిగి ఉన్నారనంటే మీరు గమనించండి, బూతులాడే వాళ్ళు ఉన్నారు, మద్యాన్ని తాగేవారు ఉన్నారు, వ్యభిచారం చేసేవారు ఉన్నారు, దొంగలు ఉన్నారు, దోపిడీగాండ్రు ఉన్నారు. అంటే అందరు అలా ఉన్నారా అని నేను అంటలేదు, కానీ చాలా మంది ఆ నిబంధతకు కట్టుబడని వ్యక్తులందరూ కూడా వారి యొక్క దుష్క్రియలకు వాళ్ళు పాలు పడుతూ ఉన్నారు. మరి వారందరూ క్రైస్తవులు అవుతారా? క్రైస్తవులంటే అర్థం ఏమిటి? చూడండి, అపోస్తులు చెబుతూ ఉన్నారు. రోమపత్రిక 1వ అధ్యాయంలో అంటారు, మీరు యేసుక్రీస్తు వాని వలె ఉండుటకు పిలువబడితిరి. గలతీయులకు రాయబడిన పత్రిక 4:19లో కూడా మాట్లాడుతూ ఉంటాడు, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడాలి, క్రీస్తును పోలి మీరు నడుచుకోవాలని కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మనకు మాదిరి ఉంచిపోయినని పేతురు తన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ ఈ సంగతులను ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడు కూడా వాక్యం అనేది మన ప్రవర్తనను మారుస్తూ ఉంటుంది. మన ప్రవర్తన ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తుకు అనుకూలంగా మార్చబడద్దో అప్పుడు మనం క్రైస్తవులుగా పిలువబడతాం తప్ప, లేదా క్రైస్తవులు అనేది నీకు నువ్వు పెట్టుకోవటమే. లోకంలో సామెత ఉంటుంది, కుమారుడు పుట్టినప్పుడు కాదట, వాడు ప్రయోజకుడైనప్పుడే తండ్రికి సంతోషము అన్నట్లుగా బాప్తీసం పొందినప్పుడు కాదు, బాప్తీసం పొంది దైవాన్ని వెంబడిస్తూ నీ క్రియలు